Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. ఈ రానున్న నవంబర్ నెలలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడడంతో మనకు వాయుగుండంగా మారి ఆ తర్వాత బంగాళ తుఫానుగా మారడంతో ట్రాఫిక్ స్టార్ట్ చేసుకుందామండి. మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు వెదర్ రిపోర్ట్ వచ్చినప్పుడు మీ మొబైల్కు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక మనకు రానున్నటువంటి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో దక్షిణ బంగాళాఖాతంలో మనకు నైరుతి బంగాళాఖాతం ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం మనకు బంగాళ తుఫానుగా మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తుఫానుగా మారుతున్నది. అవకాశాలు అయితే ఎంతెంతో ఉన్నాయండి. ఈ వీడియోలో తెలుసుకుందాం. రానున్న నవంబర్ ఇరవై ఆరు నుంచి కూడా ముప్పయో తేదీ వరకు కూడా పరిస్థితి ఇలా ఉంటుందని వీడియోలో వెళ్ళి మనం క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి. బంగాళాఖాతంలో వాయుగుండం, ఆగ్నేయం బంగాళాఖాతం తూర్పు హిందూ మహాసముద్రంపై ఏర్పడిన ఈ తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడినట్లు ఏపీఎస్డిఎంఏ వెల్లడించిందండి. ఇది ప్రస్తుతానికి ట్రికోమోలియాకి ఆరు వందల కిలోమీటర్లు, నాగపట్టణానికి ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు, పుదుచ్చేరికి తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్లు, చెన్నైకి వెయ్యి యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని తెలిపింది. ఇది రెండు రోజుల్లో వాయువ్య దిశగా తమిళనాడుకు శ్రీలంక తీరాల వైపు పయనిస్తుందని పేర్కొన్నది. దీని ప్రభావంతో కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొన్నది. ఇక మనకొచ్చేసరికి అయితే నేటి నుంచి భారీ వర్షాలు బంగాళాఖాతంలో అల్పపడిన అల్పపీడనం కొనసాగుతుందని ఐఎండి అయితే తెలిపిందండి. దీని ప్రభావంతో ఇవాళ రేపు నెల్లూరు, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అట్లా పైకి వెళ్తే మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. అయితే నెల్లూరు, తిరుపతి, ప్రకాశం మూడు రోజులు వానలుంటాయని పేర్కొంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. మత్స్యకారులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించిందండి. తుఫాను ముప్పు రెండు రోజుల వరకు సెలవులు ఇవ్వాలని విన్నతి. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడనున్న ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పైన విద్యా సంస్థలకు, ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సెలవు ఇవ్వాలని ఏపీ వెదర్ న్యూస్ అయితే కోరారు. అలాగే నవంబర్ ముప్పైన అన్ని కోస్తా ఆంధ్ర జిల్లాల్లో హాలిడే ఇవ్వాలని, డిసెంబర్ మూడు వరకు కూడా భారీ వర్షాలు కొనసాగుతున్నాయని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఈ భారీ వర్షాలు బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం రేపటికి తుఫానుగా బల బలపడుతుందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. దీని ప్రభావంతో కోస్తాంధ్ర సీమ కోస్తాంధ్ర, రాయలసీమలో నాలుగు రోజులు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తుంది. రేపు నెల్లూరు, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తుంది. ఎల్లుండి కాకినాడ, కోనసీమ, కృష్ణా, నెల్లూరు, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, శ్రీ సత్యసాయి, తిరుపతి జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడుతున్నాయని కూడా వెల్లడించిందండి వాతావరణ శాఖ. రేపు తుఫానుగా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర రూపం దాల్చింది ఏపీఎస్పీడీసీ వెల్లడించింది. ఇది ఉత్తర వాయుగుండం దిశగా కలుపుతూ రేపు తుఫానుగా మారే అవకాశం ఉందని తెలిపింది. ఇది రెండు రోజుల్లో తమిళనాడు తీరానికి ఇది రెండు రోజుల్లో తమిళనాడు తీరానికి చేరుకుందని పేర్కొంది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తాలో ఇరవై తొమ్మిదో తేదీ వరకు అక్కడక్కడ భారీ వర్షాలు, పలు చోట్ల మోస్తారు వర్షాలు కురుస్తాయని, మత్స్యకారులు సముద్రం వేటకు వెళ్లొద్దని, రైతులు జాగ్రత్త తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరించడం అయితే జారీ చేసిందండి.